నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. పాప నాశంకరుడైన శంకరుడే మల్లికార్జునుడు. ఆ శంభుని సుమ మానస సుగంధానికి ఆకర్షితురాలైన భ్రమరాంబికే ఈ కామాక్షి తాయి. మల్లికల మృదు మధురమైన ఎదను తుమ్మెదలా పసికట్టి చేపట్టిన పార్వతీమాతకు ప్రతిరూపమే భ్రమరాంబిక. ఆ భ్రమరాంబిక నామాంతరమే ఈ కామాక్షిదేవి. నెల్లూరు జిల్లాలోని జొన్నవాడలో వెలసిన మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానం విశేషాల్ని నేటి Teerthayatra కార్యక్రమంలో వీక్షిద్దాం.
పాశాంకుశధరీం దేవీం పరమానందదాయినీం శ్రీయజ్ఞవాటి నిలయా కామాక్షీతాయి నమామ్యహం. కామాక్షీతాయి నమామ్యహం.
విశ్వకళ్యాణకారకుడైన శంకరుడు ఎన్నో నామాలతో ఎన్నో క్షేత్రాల్లో వెలిశాడు. ఆ పరంపరలో నెల్లూరుకి ముప్పై కిలోమీటర్ల దూరంలో జొన్నవాడలో వెలసిన మల్లికార్జున స్వామి కామాక్షి తాయి పవిత్ర ఆలయంలోకి ప్రవేశించి దర్శించుకుందాం రండి. శివదేవుడు అభిషేక ప్రియుడని తెలుసుకున్న పెన్న నేనున్నానంటూ తరంగాల హస్తాలు చాస్తూ ఎగసిపడుతూ ఉంటుంది. గంగాధరుడి ఆర్ఘ్యపాద్యాలకు తన గంగా జలాన్ని అందిస్తున్న సువిశాల పెన్నా నదీ తీరంలోనే మల్లికార్జున స్వామివారి ఆలయం ఉండటం మంగళకరానికి మారాకును హత్తలించినట్లుంటుంది.
ఈ ఆలయంలోని కాలభైరవ స్వామి, రేఖాత్మక దక్షిణామూర్తి, వృక్షం కింద ఆసీనుడైన విజ్ఞాన ప్రతీక అయిన శివాంశ దక్షిణామూర్తి, విఘ్నేశ్వరుడు, షణ్ముఖుడు, దత్తాత్రేయుడు ఇలాంటి శిలా శిల్పాలు అనుబంధ దేవతలుగా వెలసి ఉన్నారు.
మనం నివసించే పురాలు వృషభాలైతే వాటి ఎత్తైన మూపురాల్లా దేవాలయాల గోపురాలు దర్శనమిస్తుంటాయి. అల్లంత దూరం నుండే భక్తుల్ని ఆలయానికి ఆహ్వానిస్తుంటాయి. అలాంటి మహోన్నతమైన గోపురాల్లో పంచకలశ ప్రతిష్ఠితమైన నాలుగు అంతస్తుల కామాక్షి సమేత మల్లికార్జునస్వామి రాజగోపురం ఒకటి. చతుర్ముఖ బ్రహ్మ పౌరోహిత్యంలో హోమకుండం ముందు జరుగుతున్న శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి లక్ష్మీ సరస్వతులు, శ్రీహరి సమేత దేవీ దేవతలు, ఋషులు ఆహూతులై నిలిచిన ప్రధాన శిల్ప సముదాయం ప్రత్యేక ఆకర్షణగా కలిగిన ఈ రాజగోపురం వర్ణ సంభరితంగా ఉంటుంది. విఘ్నేశ్వర ప్రతిమలతో, యక్షరక్షోగణాలతో, తదితర దేవశిల్పాలతో, ప్రాంతీయ పాలకులతో, సామాన్యులతో అందరూ గోపుర పరిరక్షకులుగా, పరిపోషకులుగా కనిపిస్తున్న ఈ గోపురం సామాజిక సంక్షిప్త శిల్పావిష్కరణలా ప్రత్యక్షమవుతుంది. ఈ గోపురంపైన అష్టభుజ ఆయుధాలతో కాళిక అమ్మవారు మహిషాసురమర్దనిగా దర్శనమిస్తారు. చదువుల తల్లి సమేతంగా చతుర్ముఖ బ్రహ్మ అమ్మవారికి వింజామరలు వీస్తూ సేవించే పరిచారికలు, అర్చకులు, జయజయధ్వానాలు పలికే భటులు, సామాన్య స్త్రీలు, శిశువులతో ఆలయ మహోత్సవ సమయ సామూహిక చిత్రపటంలా ఉంటుంది గోపురం. అమ్మవారి పూజా సమయంలో వేసిన ధూపం, వెలిగించిన దీపం, అర్పించిన కర్పూరహారతి కలగలిసి పరిమళ ధూమం కమ్ముకున్న ఆకాశాన్ని ఇలపై ఆవిష్కరిస్తున్నట్లుంటుంది.
భక్తులు శ్రద్ధాశక్తులతో ఈ రాజగోపురం గుండా ప్రవేశించి మల్లికార్జునస్వామివారి గుడి ముందు, కామాక్షి అమ్మవారి ఆలయం ముందు ప్రతిష్ఠించిన రెండు ధ్వజస్తంభాల్ని దర్శించుకుంటారు. ఏకకలశ గోపురంతో నారాయణ ప్రతిరూపాలతో వెలసిన స్వామివారి విమాన గోపురం మీద మూలలు కలిసే చోటున ఒకే శిరస్సుకు రెండు తనువులు కలిసిన ధేనువుల శిల్పాలు శిల్పుల శిల్ప కల్పనా చమత్కృతిని ఆవిష్కరిస్తుంది.